హిందూ సమాజమా, నిద్రలే, మొద్దు నిద్రలే. నీ కుహానా సెక్యులరిజం అనేటువంటి మత్తు మందు నుంచి బయటకు వచ్చి ప్రపంచంలో ఏం జరుగుతుంది, బంగ్లాదేశ్ లో ఏం జరిగింది, కాశ్మీర్ లో ఏం జరిగింది, వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది, కేరళలో ఏం జరుగుతుంది, ఇదే భాగ్యనగరం లోపట ఇదే భాగ్యనగరం లోపట పదిహేను నిమిషాలు టైం ఇస్తే హిందువులను ఊచకోత కోస్తా అన్నటువంటి దుర్మార్గులు, దౌర్భాగ్యుల వల్ల యథేచ్ఛగా ఆంబోతులు లెక్క తిరుగుతా ఉన్నారు. డిఆర్డిఓ డిఆర్డిఎల్ ఉన్నటువంటి ప్రాంతం లోపట చుట్టుపక్కల రోహింగ్యా బంగ్లాదేశ్ కాలనీలు వెలిసినాయి. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు ఫుట్బాల్ టీం ఉంది. ఇదే భాగ్యనగరం లోపట రోహింగ్యాకు కేబుల్ ఛానల్ ఉంది. ఈ రకంగా ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ దేశ భద్రతను పణంగా పెడతా ఉన్నాయి. ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు రాబోయే రోజుల్లో పాలస్తీనాకు జైగొట్టినటువంటి భావజాలంలో ఏదైతే భాగ్యనగరం లోపల ఉందో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచన చేసుకోండి. మన దేవాలయాల పైన యథేచ్ఛగా దాడులు జరుగుతూ ఉన్నాయి. గడిచిన నెల- రెండు నెలలుగా బంగ్లాదేశ్ లోనే కాదు, భాగ్యనగరంలో కూడా యథేచ్ఛగా దేవాలయాల ధ్వంసం జరుగుతున్నాయి. సంఘటన జరిగినటువంటి ప్రతిసారి పిచ్చోళ్ళ పని అంటున్నారే. ఒక్క సంఘటన మీద కూడా మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? నేను అడుగుతున్నా, అవును, అవి పిచ్చోళ్ళ పని, ఇది మత పిచ్చిగాళ్ళ పని. ఆ మత పిచ్చిగాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆ మత పిచ్చిగాళ్ళను ఎవరు తయారు చేస్తున్నారు? ఆ మతోన్మాదం ఎక్కడ తయారు చేస్తున్నది? దాన్ని కూకటి వేళ్ళతో పెగిలించాల్సిన అవసరం ఉంది.